ఇంత దారుణమైన పరిస్థితిని ఇన్ని రకాలుగా జీవితాలతో ఆడేసుకొని ఈ రోజు మనం ఆడేసుకుందాం దా ఆడుకుందాం దా అంట దానికి చాలా నిన్న ఎమ్మెల్యేలు మంత్రులు జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చి ఆఖరికి రోజారెడ్డి గారికి క్రికెట్ ఎలా ఆడాలో కూడా నేర్పించేస్తున్నాడు నేను అంటే అఫ్కోర్స్ ఇప్పటి వరకు కూడా ఎలా జీవితాలతో ఆడుకోవాలన్నది నీ అంత ఆట ప్రావీణ్యత ఇంకెవరికి ఉండదు నిజంగా నీకు క్రీడల మీద అంత అభిమానం ఉండుంటే నాలుగున్నర సంవత్సరాలు ఏం చేసావు మనోడు మనం అనుకో కూ యాక్చువల్ గా చాలా మంది క్రీడాకారులు కూడా అతను ప్రోత్సహించాడు ఎవరో తెలుసా క్యాజినోలు ఆడించిన కొడాలి నాని మంచి జాతీయ క్రీడ అనమాట అది క్యాజినో తర్వాత ప్యాకెట్ క్లబ్బులు నడిపే గుమ్మన్నూరు జైరాము బెట్టింగ్లు పెట్టే మొన్నటి వరకు మంత్రి అనిల్ కుమార్ యాదవ్ ఇలాంటి ఆనిమత్యాన్ని తయారు చేసే నాలుగున్నర సంవత్సరాలు ప్యాకెట్ ఆడే వాళ్ళని కోడి పందాలు అది గుండాట ఆడే వాళ్ళని లేకపోతే ఇంకోటి ఏంటది ప్యాకెట్ క్లబ్బులు నడిపే వాళ్ళని క్యాజిలో నడిపే వాళ్ళని ఇలాంటి ఆటలు జాతీయ క్రీడల స్థాయిలో తీసుకెళ్లి నాలుగున్నర సంవత్సరాల్లో ఆ ఇప్పుడు అది కాదు ఇప్పుడు క్రికెట్ ఆడదాం ఇప్పుడు హాకీ ఆడదాం అని చెప్పి రమ్మంటున్నాడు ఇందులో జోక్ ఏంటంటే ఏదైనా ఒక ఆట ఆడుకోవడానికి జనరల్ గా గా మాట్లాడలేదు నేను మామూలుగా మాట్లాడతాను ఏదైనా గేమ్ ఆడుకోవడానికి ఒక గ్రౌండ్ ఉండాలి ప్లేయర్స్ ఉండాలి ఎక్విప్మెంట్ ఉండాలి ట్రైనర్స్ ఉండాలి కోచ్ ఉండాలి ఇలాంటి సంథింగ్ ఒక ఒక ఎస్టాబ్లిష్మెంట్ అంటూ ఉండాలి కానీ మా ఆంధ్రప్రదేశ్ లో ఆడుదా ఆంధ్ర అని ప్రోగ్రామ్ ఉంటది దానికి వంద కోట్లు ఖర్చు ఉంటది దానికి ఆ సాకి వాలీబాల్ కి బాస్కెట్ బాల్ కి తేడా లేని తేడా తెలియని ఒక మంత్రి ఉంటది ఆ మంత్రికి వాలీబాల్ కి బాస్కెట్ బాల్ కి కూడా తేడా తెలియదు ఆ మంత్రి క్రీడా శాఖ మంత్రి ఆవిడకి వంద కోట్లు శాంక్షన్ చేసి ఆడుదా ఆంధ్ర ఓకే ఆడేద్దాం ఎవరితో ఆడదాం ఆడదాం ఆంధ్ర మీరు అబ్జర్వ్ చేయండి ఇందాక నేను అన్నాను ఎన్నికల స్టంట్ అన్నాను ఎందుకంటానో చెప్తాను ఈ ఆడదాం ఆంధ్రలో పదిహేను సంవత్సరాల లోపల పిల్లలు రిజిస్ట్రేషన్ చేసుకోకూడదు నాకు తెలిసి చిన్నపిల్లలే ఆడుకుంటారు పెద్దవాళ్ళు కూడా ఆడుకుంటారు ఎప్పుడు ఆడుకుంటారు వాళ్ళకంటూ ఒక స్పోర్ట్స్ క్లబ్స్ ఏర్పాటు చేసి వాళ్ళకంటూ ఒక ట్రైనర్స్ చెప్పి వాళ్ళకంట ఒక గ్రౌండ్ ఇచ్చి వాళ్ళకంటూ ఎక్విప్మెంట్ ఇచ్చి పేదవాళ్ళ దగ్గరికి శిక్షణ ఇచ్చి ఒక క్రీడాకారులు తయారు చేయాలనేది ఒక కాన్సెప్ట్ గవర్నమెంట్ తాలూకా కాన్సెప్ట్ కానీ ఈ రోజు ఏంటి దాన్ని ఎన్నికలకి ఎలా టర్నప్ చేయాలి పదిహేను సంవత్సరాలు దాటిన వాళ్ళు మాత్రమే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి సుమారుగా పదిహేను వేల సచివాలయాల్లో ఈరోజు ఈ ఆర్ద మాంధర కార్యక్రమం జరిగారంట పదిహేను వేల సచివాలయాల్లో నేను ఛాలెంజ్ చేసి అడుగుతున్నా మినిమం ఐదు వేల గ్రామాల్లో గ్రౌండ్స్ ఉన్నాయా ఐదు వేల గ్రామాల్లో గ్రౌండ్స్ ఉన్నాయా కనీసం స్కూల్లో గ్రౌండ్ ఇక్కడ నువ్వు అంత క్రీడల మీద ఉంది క్రీడాకాలం తయారు చేసే అనుకుంటే గ్రౌండ్స్ ని హౌసింగ్ కింద ఎందుకు నువ్వు కందప్ చేసావు హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది కాబట్టి బ్యాక్ తీసుకొచ్చి ఇచ్చావు నువ్వు అది ఈ రోజు వరకు కూడా ఎంత దారుణమైన పరిస్థితులు అంటే స్కూల్ గ్రౌండ్స్ ని హౌసింగ్ స్కీమ్ నుంచి ఆర్డర్ తెచ్చుకుంటేనే ఆపుకోలేని పరిస్థితి నువ్వు ఈ రోజు ఆనందమాంత్రాన్ని చెప్పి బయటకు వచ్చేస్తానంటే మేము నమ్మాలి ఒక్క దగ్గర మైదానం లేవు యాక్చువల్ గా నిన్న రీసెంట్ గా మీకు చెప్పాలి రీసెంట్ నిన్ననే మనోడు లయోలా కాలేజ్ నల్లకూడ లయోలా కాలేజ్ లో అనుకుంటా గుంటూరులోని ఓపెన్ చేశాడు పక్కనే బిఆర్ స్టేడియం అని గుంటూరులోనే ఉంది మీకు తెలుసా అది స్కూల్ గ్రౌండ్ లో ఓపెన్ చేశాడు గుంటూరులోని బిఆర్ స్టేడియం అని ఉంది ఆ బిఆర్ స్టేడియం ని కనీసం మన కూడా నోచుకోలేదు ఈయన ఆడదాం ఆంధ్ర అని చెప్పి బయటకు వచ్చాడు ఇది ఎన్నికలు కానీ ఇంకేముంటది